ఓకే. పైకి కొద్దిగా ఓకే.
ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, సర్పంచులకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, అనుబంధ విభాగ కమిటీ సభ్యులకు, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మరి గుంతకల్ నియోజకవర్గంలో గుత్తిలో మరి పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర సెక్రటరీ సివి రంగారెడ్డి అన్ని గారి ఆధ్వర్యంలో మరి జగనన్న గారి ఆదేశాల మేరకు మాజీ శాసనసభ్యులు గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల మేరకు మరి గుత్తిలో ఈరోజు రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి గత నెల రోజుల నుంచి కూడా మనకి తెలుసు, ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపే దిశగా పెద్ద ఎత్తున మొన్న పన్నెండవ తేదీ కూడా ర్యాలీ గుంతకల్లో నియోజకవర్గ స్థాయిలో జరగడం కూడా మనం చూసాం. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ అది ప్రజా శ్రేయస్సు కోసమే అనేది స్పష్టమైంది. ఈరోజు కష్టపడి ఆయన మరి పదిహేడు మెడికల్ కాలేజీల్ని తీసుకొని వస్తే వాటిని ఈరోజు కూటమి నాయకులంతా కూడా ఏ మాత్రం ఆలోచన చేయకుండా ప్రైవేటీకరణ చేస్తూ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం నిజంగా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని మరి ఏ ప్రభుత్వంలో తీసుకొని వచ్చినా దాన్ని ఇప్పుడు గెలిచిన నాయకులు కానీ, గెలిచిన ప్రభుత్వం, ఏర్పడిన ప్రభుత్వంలో నాయకులు కానీ దాన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేయాలే కానీ ఈ కూటమి నాయకులంతా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి, ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం మీద ఉన్నటువంటి దృష్టి, కక్ష సాధింపుల మీద ఉన్నటువంటి దృష్టిలో ఏ మాత్రమైనా కూడా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపే మీద ఉంటే మరి ఎంతో మంది కోట్ల మంది పేద విద్యార్థులకు, పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. ఈరోజు విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎందుకంటే ఇది రేపటి భవిష్యత్తు గురించి పార్టీలకి అతీతంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు మెడికల్ కాలేజీలు కేవలం ఒక విద్యను మాత్రమే ఇవ్వవు, దానికి అనుసంధానంగా మరి మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు కూడా వస్తాయి. మరి ఇటువంటి చిన్న టౌన్